అందరికీ నమస్కారం. Welcome to our channel.
నేను మీ అలీ హుస్సేన్ అడ్వకేట్. వైసీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ PPP విధానం గురించి తప్పుబట్టి మన యొక్క రాష్ట్రంలో దాన్ని రచ్చకు గురి చేస్తూ ఉంది. మనం ఒకసారి వైసీపీ ప్రభుత్వం తీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో వైసీపీ తీరు ఎలా ఉందో ఒకసారి అబ్జర్వేషన్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం ఆయన 17 కాలేజీలకి పర్మిషన్ తీసుకొని వచ్చి అందులో 5 కాలేజీలేమో పూర్తి చేసినట్టు ఉన్నారు. అయితే ఈయన ఈ మెడికల్ కాలేజ్ ఎక్స్పెండిచర్స్కి మొత్తము 8,480 కోట్లు అవసరమైతే ఇప్పటి వరకు ఆయన ఖర్చు చేసిన అమౌంట్ 1,550 కోట్లు. అంటే కేవలము ఈ మెడికల్ కాలేజీలకి 18.2% మాత్రమే ఆయన ఖర్చు చేశారు. గతంలో ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు 12 లక్షల కోట్లు అప్పు చేసే ఆంధ్ర రాష్ట్రానికి ఈరోజు మనకు పెట్టుబడులు లేని పరిస్థితులలో రాష్ట్రము ఉంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన తీరు, ఆయనకున్న ఎక్స్పీరియన్స్, ఇతర రాష్ట్రాలతో కానివ్వండి లేదా ఇతర దేశాలతో కానివ్వండి, ప్రైవేటు సంస్థలతో ఆయనకున్న అనుబంధాన్ని బేసిక్ చేసుకొని ఈ రిమైనింగ్ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అందులో 10 మెడికల్ కాలేజీలని PPP సంస్థకు అప్పచెప్పడం జరిగింది. ఇక్కడ PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ప్రభుత్వ ఆస్తుల పైన లేదా పబ్లిక్ ఆస్తుల పైన ప్రైవేటు సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ సంస్థలు పెట్టుబడి పెట్టి ప్రభుత్వ ఆస్తులని ఆ సంస్థలు డెవలప్మెంట్ చేసి ఈ ప్రభుత్వానికి ప్రైవేటు సంస్థలకి ఏదైతే ఒక ఒప్పందం ఉంటుందో ఆ ఒప్పందం ప్రకారము, అంటే ప్రైవేటు ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ ప్రైవేటు సంస్థ ప్రభుత్వంతో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఒక 33 సంవత్సరాలు ఒప్పందం కుదుర్చుకొని ఒక అగ్రిమెంట్ రాసుకొని ఈ మెడికల్ కాలేజీలకి టోటల్ పెట్టుబడి ఏదైతే ఉందో ఆ టోటల్ పెట్టుబడిని ప్రైవేటు సంస్థలు పెట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తాయి. అంటే ఇక్కడ ప్రభుత్వం నడవడిక అనేది ప్రైవేటు సంస్థలు పెట్టుబడి పెట్టితే మన యొక్క రాష్ట్రం డెవలప్మెంట్ అవుతూ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధానము ఈ ppp విధానము. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి కేవలము 1550 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ రిమైనింగ్ మెడికల్ కాలేజీలు పూర్తి అయితే ఎక్కడ వైసీపీ గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుందో, ఎక్కడ వైసీపీ గవర్నమెంట్ని ప్రజలు చీదరించుకుంటారో, ఎక్కడ వైసీపీ గవర్నమెంట్ని ప్రజలు పక్కన పడేస్తారో, ఎక్కడ వైసీపీ గవర్నమెంట్కి నెక్స్ట్ డిపాజిట్లు రాకుండా ఉంటాయో అనే ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఆ ppp విధానం పైన మాట్లాడడము జరుగుతూ ఉంది. సో ప్రజలు గ్రహించవలసింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఇప్పటికే 16 సంవత్సరాల ముఖ్యమంత్రి అయిన అనుభవం ఉంది. గతంలో కూడా మన దేశంలో ఇతర రాష్ట్రాలలో అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు ఈ ppp విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధానం ద్వారా ఆ రాష్ట్రాలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. అదే విధానంలో మన రాష్ట్రం కూడా సక్సెస్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు మన యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తారని, కేవలము ఈ విధానం ద్వారా 2 సంవత్సరాలలోనే రిమైనింగ్ ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో మెడికల్ కాలేజీలు మొత్తం కూడా పూర్తి అవుతాయని చెప్పి, ఆ సీట్ల ఫిలపింగ్ కూడా జరుగుతుంది అని చెప్పి, పేదలకు ఉచితంగా వైద్యం అందుతుంది అని చెప్పి మనం భావించి ppp విధానం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తారు అని చెప్పి నమ్ముతూ సెలవు.